ఏం చెప్తున్నాడో, ఏం చెప్పి ఒప్పిస్తున్నాడో తెలియదు కానీ బుచ్చిబాబు పేరు ఇండియా వైడ్గా మారుమోగిపోతోంది ఇప్పుడు. ఇంకా షూటింగ్ కూడా మొదలు కాకముందే ఆర్సీ సిక్స్టీన్ని నేషనల్ వైడ్గా ట్రెండ్ చేస్తున్నారు ఈ దర్శకుడు. ఈ చిత్ర కాస్ట్ అండ్ క్రూ చూస్తుంటే బుచ్చిబాబు కాస్త బాహుబలి ఇంటర్వెల్ సీన్లో ప్రభాస్లా కనిపిస్తున్నారు. అసలు ఇంతకీ అంతగా ఈయన ఏం చేస్తున్నారో తెలుసా?
ఒక్క సినిమా, ఒకే ఒక్క సినిమా అనుభవంతో అద్భుతాలు చేస్తున్నారు బుచ్చిబాబు. రేపు ఆర్సీ సిక్స్టీన్ ఎలా ఉండబోతుందో అనే విషయం పక్కన పెడితే ముందు ఈ ప్రాజెక్ట్ను బుచ్చిబాబు సెట్ చేస్తున్న విధానానికే అందరి బుర్ర గిర్రున తిరుగుతుంది. చాలా మంది దర్శకులు కలలో కూడా ఊహించని కాంబినేషన్స్ ఆర్సీ సిక్స్టీన్ కి కలిపేస్తున్నారు బుచ్చిబాబు. రామ్ చరణ్ తో బుచ్చిబాబు ప్రాజెక్ట్ ఓకే అయినప్పుడే దీనిపై చర్చ మొదలైంది. అంతలోనే ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అంటూ మరో బాంబ్ పేల్చారు బుచ్చి. ఆ షాక్ నుంచి బయటకు రాకముందే శివరాజ్ కుమార్, జాన్వీ కపూర్, విజయ్ సేతుపతి అంటూ ఆర్సీ సిక్స్టీన్ కాస్టింగ్ గుట్టు విప్పి మరో షాక్ ఇచ్చారు. ఇప్పుడేమో ఏకంగా అమితాబ్ బచ్చన్నే లైన్లోకి తీసుకొస్తున్నారు ఈ దర్శకుడు. ఆర్సీ సిక్స్టీన్లో తాత పాత్ర కోసం అమితాబ్ బచ్చన్ను ఒప్పించే పనిలో పడ్డారు బుచ్చిబాబు. బడ్జెట్ విషయంలో ఫ్రీడమ్ ఇవ్వడంతో కాస్టింగ్ విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు ఈ దర్శకుడు. సైరా తర్వాత కల్కిలో భాగమయ్యారు అమితాబ్. ఇప్పుడు చరణ్ సినిమాలో తాత పాత్రలో బిగ్ బి నటించే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆర్సీ సిక్స్టీన్లో కేవలం కాస్ట్ అండ్ క్రూకే భారీగా ఖర్చు పెడుతున్నారు. రామ్ చరణ్ వంద కోట్లకు పైగానే రెమ్యునరేషన్ అందుకుంటుంటే బుచ్చిబాబు, జాన్వీ కపూర్, రెహమాన్ కూడా భారీగానే తీసుకుంటున్నారు. జూన్ నుంచి ఈ చిత్రం సెట్స్ పైకి రానుంది. సమ్మర్ రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీ సిక్స్టీన్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దీనికి పెద్ది అనే టైటిల్ ప్రచారంలో.